కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు బీసీ హాస్టల్లో ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. హాస్టళ్లకు దుర్భరమైన పరిస్థితి ఏర్పడిందన్నారు. గత ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి అనేది జరగలేదన్నారు. పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఒక రూమ్లో 5 మంది ఉండాల్సింది 30 మంది ఉంటున్నారన్నారు. కనీస అవసరాలు కూడా లేవని, అలాగే అధికారులకు జీతాలు సరిగా రాలేదని, గత ప్రభుత్వం మెయింటెనెన్స్ ఛార్జీలకు కూడా నిధులు కేటాయించలేదని ధ్వజమెత్తారు. ఎమ్మిగనూరు హబ్ కావడం వల్ల చుట్టుపక్కల మంత్రాలయం, అదోని, ఆలూరు నుండి పిల్లలు ఎక్కువ మంది కూడా రావడంతో హాస్టళ్లకు డిమాండ్ ఎక్కువగా ఉందన్నారు. ఈ దుస్థితిని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి హాస్టల్కు కావలసిన సౌకర్యాలన్నింటినీ కల్పిస్తానని వెల్లడించారు.
మరి దాదాపు గత ప్రభుత్వంలో చేసినటువంటి పాపాలలో BC welfare, SC welfare hostel ఇటు ఆడపిల్లలకు మగపిల్లలకు ఎంత దయనీయమైన స్థితిలో మీరు చూస్తున్నారు. డైట్ ఛార్జెస్ లేవు, స్ట్రెంగ్త్ విపరీతంగా ఉంటే కనీసం బిల్డింగ్స్ లేవు. ఇక్కడ కనీసం ఈరోజు ఒక్కొక్క రూమ్లో అంటే కాలేజీకి పోయే విద్యార్థినులు విద్యార్థులు పెద్ద వయసులో ఉన్నటువంటి వాళ్ళు 25-26 మంది ఒక్క రూమ్లో పడుకుంటున్నారు. ప్రీమెట్రిక్ అయితే 30 నుంచి 35 మంది పడుకుంటున్నారు. అంటే ఇది అత్యంత దారుణం. నేను చూస్తున్న బాత్రూమ్స్ కానీ, కాస్మెటిక్ ఛార్జెస్ కానీ, డైట్ ఛార్జెస్ కానీ, జీతభత్యాలు కానీ వీళ్ళకి ఇక్కడ మెయింటెనెన్స్కి కనీసం ఏమి లేదు, ఒక రూపాయి లేదు. ఆశ్చర్యకరం ఏమంటే 1760 రూపాయలు వేస్తున్నారట మెయింటెనెన్స్. అంటే ఏం చేస్తారు దాంతో? అది కూడా అరకొరగా. అంటే ఈరోజు 1600 రూపాయలు,
1600 సార్. అక్కడ చిన్న పిల్లలకి వచ్చేసి 1400 సార్.
చిన్నపిల్లలకు వచ్చేసరికి 1400 రూపాయలు. అంటే గత ప్రభుత్వము ఏ రకంగా వీరి మీద ప్రేమ చూపిందో, ఎస్పెషల్లీ చదువుకునేటువంటి మాకు కరువు ప్రాంతం ఇది.
డైట్
ఇటుపక్క వెస్ట్రన్ పార్ట్స్ ఏదైతే పశ్చిమ ప్రాంతం కర్నూలు జిల్లా కరువు ప్రాంతం, ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు వలసలకు పోయేటప్పుడు ఇక్కడ ఎమ్మిగనూరులోనే మొత్తం పిల్లల్ని వదిలేసి చదువుకోవాలని చెప్పి ఇటు ఆలూరు కానీ, పత్తికొండ కానీ, ఏదైతే మనకు ఉన్నటువంటి మంత్రాలయం కానీ ప్రతి ఒక్కరూ విద్యార్థులందరినీ ఇక్కడికే వదిలిపెట్టి విద్యార్థులు ఇక్కడ పెట్టిపోతున్నారు. ఒక పక్క లోడ్ ఎక్కువ ఉంది, ఇంకో పక్కన చూస్తే వసతులు లేవు, ఇంకో పక్క అడ్మిషన్స్ చేసుకోలేకున్నారు వాళ్ళు. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది ప్రభుత్వం దృష్టి తీసుకుపోతాం, దీని మీద తగు చర్యలు తీసుకొని గతంలో శాశ్వత నిర్మాణాలు ఉండేవి. మా తండ్రి గారు మంత్రిగా ఉన్న రోజున, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ముఖ్యంగా ఈ రోజు ఈ బేస్ ఉందంటే ఇది తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ బీసీ హాస్టల్స్ కానీ ఎస్సీ హాస్టల్స్ కానీ ఒక వెలుగు, బ్రహ్మాండంగా పిల్లలకు ఇబ్బంది కలగకుండా భోజనాలు కానీ వాళ్ళకి వసతి కల్పించినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని. ఈరోజు నిర్వీర్యం చేశారు. మళ్ళీ వాళ్ళకు పునర్జీవనం చేసి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మిగనూరు సంబంధించి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకోవడం జరుగుతుంది. తగు మా శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో మంత్రి దృష్టికి కూడా తీసుకోవడం జరుగుతుంది. వెంటనే దీనికి మళ్ళా ఒక గవర్నమెంట్ పాలసీ కూడా బెస్ట్ పాలసీ, ఎందుకంటే బీసీలన్నా ఎస్సీలన్నా బడుగులన్నా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వమే కాబట్టి మళ్ళీ వాళ్ళకు మంచి చేసే విధంగా చర్యలు చేపడతాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నాకు అర్థమైంది ఏమంటే, ఇక్కడ గతంలో ఉన్నటువంటి స్థలాలు గత ప్రభుత్వంలో మా తండ్రి గారు ఉన్న రోజున, చంద్రబాబు నాయుడు గారు ఉన్న రోజున, నందమూరి తారక రామారావు గారు ఉన్న రోజున స్థలాలు ఉన్నాయి, కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఆ బిల్డింగ్స్ కోసము పూర్తిగా కేటాయించలేక ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. వాటన్నిటిని కూడా మళ్ళీ కార్యాచరణ చేసుకుని మొదలుపెట్టి స్ట్రెంగ్త్ కూడా పెంచి పిల్లలకి ఇబ్బంది కలగకుండా అడ్మిషన్స్ దాదాపు 100కి 100% కంటే ఎక్కువ డిమాండ్ ఉంది ప్రాంతం కాబట్టి ఇక్కడ బిల్డింగ్స్ రావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి, అవన్నీ తీసుకొస్తామని తెలియజేస్తాం.
ఇక్కడ కూడా.